ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మంచి పేర్లు అయితే కలర్ఫుల్గా రాశారు స్క్రీన్ మీద. ఏంటి దీని ఇండికేషను? విశ్వావసునామ సంవత్సరం ఆల్రెడీ ఉన్నాం మనం. చూసుకున్నట్లయితే ఏ పేర్లకు బాగా కలిసి వస్తుంది, ఏ పేర్లకు అంతగా కలిసి రాదంటారు యాక్చువల్గా ఈ సంవత్సరం?
నేను ఎప్పుడైనా కూడా పేరును బట్టి ఎప్పుడూ నేను చెప్పలేదు. సో ఇప్పుడు ఎందుకు అంటే కొంత జాగ్రత్తగా ఉండండి అనేటువంటి ఒక సదుద్దేశంతో మాత్రమే వీరికి చెప్పేటువంటి పరిస్థితి. ఎందుకంటే నా అనుభవంలో జరిగినటువంటి సంఘటనలు షేర్ చేసుకుందాం. సో ఈ పేర్లతో అంటే ఈ పేర్లు అంటే ఈ పేర్లు ఇక్కడ ఉన్నవే కాదు, జస్ట్ ఎగ్జాంపుల్గా రాశాను. లక్ష్మి, లవన్, లావణ్య, అర్జున్, అనిల్, ఆనంద్ జనరల్గా రాయడం జరిగింది. సో కొన్ని వందల పేర్లు ఉన్నాయి ఇందులో.
అంటే ఓన్లీ ఎల్ అండ్ ఏ రెండు అక్షరాలేనా?
ఇంగ్లీష్లో ఇంగ్లీష్తో మొదలయ్యేటువంటి అక్షరము ఏ అమెరికా కావచ్చును. చూస్తున్నట్టయితే గత మూడు నాలుగు నెలల నుండి ఏం జరుగుతుంది, ఎంత జాబ్ రిలేటెడ్ అక్కడ ఎన్నో ఇష్యూస్ జరుగుతున్నాయి, అవునా కాదా? సో ఎల్ రిలేటెడ్ ఎల్ రిలేటెడ్లో ఉండేటువంటి దేశాలు అయినా కూడా ఇక్కడ మీరు దేశాలైనా ఏదైనా ఒక పేరు తీసుకునేటువంటి పరిస్థితి. ఏదైనా ఒక పేరు చూడండి, ఏముంది మీకు ఎల్ రిలేటెడ్ లా మీద లండన్ కావచ్చును, ఇంకా ఏవైనా.
లండన్ ఉంది.
సో ఇంకా రాబోయే రోజులలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కూడా జాబ్ రిలేటెడ్ కానీ అక్కడ ఉండేటువంటి వారికి కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, అక్కడ భూకంపాలు కానీ, లేదా ఏదో ఒక ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితులు ఉదాహరణ. రెండవది కంపెనీస్, లైక్ ఏదైనా కావచ్చు, మనకు అది ఆ అక్షరంతో మొదలయ్యేది లా అక్షరంతో మొదలయ్యేటువంటి ఒక ఫార్మా కానీ, ఒక బ్యాటరీ షాప్ కానీ, ఒక మెడికల్ షాప్ కానీ, ఒక హాస్పిటల్ కానీ, ఒక బట్టల షాపు కానీ, ఒక జ్యువెలరీ కానీ, ఏదైనా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కానీ, ఫైర్ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, లేదా ఏదో ఒకటి వందకు వంద పర్సెంట్గా జరిగే ఛాన్సెస్ ఉన్నవి. సో ఆ అక్షరాలతో మొదలయ్యేటువంటి, ఇక ఈ అక్షరాలతో మొదలయ్యేటువంటి వ్యక్తులకు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ఫ్రెండ్స్తో గొడవలు కానీ, మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కానీ, జాబ్ రిలేటెడ్ తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేసేటువంటి పరిస్థితులు కానీ, కొంత తల్లికి తండ్రికి ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరినో నమ్మి డబ్బులు అక్కడ పెట్టి మోసపోయేటువంటి సిచ్యువేషన్స్ కానీ, ఇలాంటివి యాక్సిడెంట్స్ కానీ, సో డబల్ రిజిస్ట్రేషన్ అయ్యేటువంటి ల్యాండ్ను తీసుకోవడం కానీ, కొన్ని ఇలా నేను కొన్ని మాత్రం చెప్పగలిగిన. ఎందుకంటే వ్యక్తిగతంగా ఇంకా ఎన్నో ఎన్నెన్నో జరుగుతాయి. తల్లిదండ్రులతో గొడవలు పడి ఇంటి నుండి బయటకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన రావడం కానీ, ఎన్నో ఇలాంటివి సిచ్యువేషన్స్ జరిగేటువంటి పరిణామాలు ఉన్నవి. సో ఇక్కడ మనం చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో సో దాని నుండి తప్పకుండా కొంతమేర బాగుండాలి అనుకుంటే సత్కర్మలు చేసుకోండి. ఒకటే నేను చెప్పేది, ధర్మాన్ని నలుగురికి చెప్పే ప్రయత్నం చేయండి. ధర్మో రక్షతి రక్షితః. మనము ధర్మాన్ని రక్షిస్తూ ఉంటే ధర్మం మనల్ని తప్పకుండా కాపాడుతుంది అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరొక విషయము, తీర్థయాత్రలను తిరగండి, తీర్థయాత్రలకు వెళ్ళండి. తీర్థయాత్రలు తీర్థయాత్రలు అవసరము వీరికి ప్రజెంట్. దీంతో పాటుగా senior citizens senior citizens senior సిటిజన్స్తో కొంత టైం స్పెండ్ కేటాయించడము, వారికి ఏమైనా కొనివ్వడము, వారి అవసరాలు తీర్చడము, ఇవి చేస్తూ గురువులను తప్పకుండా బ్రాహ్మణులను కానీ, మీ తండ్రిని కానీ, మీ తాతలను కానీ తప్పకుండా వారి పాదాలకు నమస్కరిస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఓవరాల్గా ఈ పేరుతో మొదలయ్యేటువంటి సినీ ఇండస్ట్రీ కానీ, ఈ పేరుతో మొదలయ్యేటువంటి మూవీస్ కానీ, ఈ పేరుతో మొదలయ్యేటువంటి సంస్థలు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ చాలా మంది కూడా ఆచితూచి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి.
కొంతమేర గుడ్ ఆర్ బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నవి, నైంటీ పర్సెంట్ బ్యాడ్ సిచ్యువేషన్సే ఉన్నవి. సో బీ కేర్ఫుల్, ఈ విషయాన్ని మాత్రం గమనించుకొని ముందుకు వెళ్ళండి.
గురుగారు పేర్లు అయితే రాశారు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పి, వీళ్ళు ఎంతకాలం జాగ్రత్తగా ఉండాలి, ఇంకా సత్కర్మలు చేసుకోవాలని చెప్పారు. వాటితో పాటు కామన్గా ఏమైనా పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
పరిహ అదే సత్కర్మలు, మంచి మంచి కర్మలు చేసుకుంటే చాలు కదా.
అవి సరిపోతుందంటారా?
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ అక్కడ ఇక్కడ చెప్పొద్దు. సో వీరి మీద వారికి, వారి మీద వీరికి, ఈ ఇక్కడి అక్కడ అంటే లైక్ ఇప్పుడు ఒకరి గురించి చెడుగా చెప్పొద్దు, నమ్మక ద్రోహం చేయొద్దు.
నమ్మక ద్రోహం చేయకూడదు.
ఒకరి గురించి మనము ఒకరి వద్ద చెడుగా చెబితే మనకేదో కిరీటం వస్తుంది, మనకేదో ఇంకేదో వస్తుంది అనుకుంటే మాత్రం పొరపాటు. అలాంటి జోన్లో ఉన్నారు చేయొద్దు. ఇంకా ముఖ్యంగా మీరు నాన్ వెజ్ కానీ ఈ లిక్కర్ కానీ అబద్ధాలకు దూరంగా ఉండండి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడే ప్రయత్నం చేయండి. సో రెండున్నర సంవత్సరాలు ఈ పీరియడ్ మనీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తుంది. దాని తర్వాత ఇంకొక రెండున్నర సంవత్సరాలు ఒక తీరుగా ఇట్లా ఉండబోతూ ఉంటుంది. సో ఓవరాల్గానైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే జాగ్రత్తగా ఉండండి అంతే. యాక్సిడెంట్స్ కానీ, బైక్ ఖరాబ్ కానీ, కారు ఖరాబ్ కానీ, కారు కొనాలి అనే ఆలోచన కానీ, బైక్ కొనాలి అనే ఆలోచన కానీ. ఇప్పుడు ఇన్ని రోజులు సీక్రెట్గా ఉన్నాం, ఏదో నేను మొత్తం కారు కొనేస్తా, నాకు వాడు కారు అడిగాడు నాకు ఇవ్వలేదు, నేను ఖచ్చితంగా కొనాలి అనేటువంటి టెంప్ట్ అయిపోవడాలు, ఆ ఇల్లుకు అడ్వాన్స్ పెట్టడాలు, అపార్ట్మెంట్ కొనడాలు, కొంత చూసుకొని చార్ట్ తప్పకుండా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి, బాగుంటుంది.
చాలా బాగా వివరించారు గురుగారు. హోప్ఫుల్లీ ఈ పేరు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుద్ది. వాళ్ళు ముందుగానే జాగ్రత్త పడాలని చెప్పి మనస్ఫూర్తి.
కొంత జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.